రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యోవేలు రాసిన గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనము. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును, శాంతమూర్తియు, అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం గమనించినట్లయితే మనకు ఉపవాసం చేసేటప్పుడు మనము ఏ రీతిగా ప్రార్థన చేయాలి అంటే మన హృదయాన్ని దేవునికి సంపూర్ణంగా ఎలాగూ సమర్పించాలి అని ఈ వాక్యం ద్వారా ప్రవక్త మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ మన దేవుడు కరుణా వాత్సల్యములు గలవాడంట, శాంతమూర్తి అంట, అలాగే అత్యంత కృపగలవాడు ఉన్నాడంట. ఎందుకంటే మనము చేసినటువంటి పాపముల వల్ల, దోషముల వల్ల ఆయనకి కోపం వస్తుంది. ఆయన మనకు సమయం ఇస్తాడు మారటానికి. అయితే ఆయన ఇచ్చిన సమయంలో కూడా మనం మారకుండా అదే కఠిన హృదయము కలిగి ఉండి అదే రకమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుని యొక్క కోపానికి మనము పాత్రులము కావలసి వస్తుంది. ఆయన మనల్ని శిక్షిస్తాడు కానీ నశింపచేయడు. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. అయితే ఆయన శిక్షించినప్పుడు మనం ఎంతగానో బాధ నొందుతాము. మరి ఎందుకంటే అది మనం తట్టుకోలేము కాబట్టి. మరి ఆ రీతిగా మనకి ఏదైనా ఒక శ్రమను దేవుడు అనుమతించినప్పుడు మనం ఇక దేవుడు మనల్ని వదిలేశాడని, అదే విధముగా ఇక ఆ పరిస్థితిలోంచి ఇక ఎన్నటికీ బయటకు రాలేము అని తీవ్రమైనటువంటి మనోవేదనతో కృంగిపోతూ ఉంటాము. అయితే దేవుడు చెప్తున్నాడు కదా, దేవుడు కరుణ వాత్సల్యములు కలిగినవాడు, శాంతమూర్తి, అత్యంత కృప కలిగినవాడు. కాబట్టి మనము మన యొక్క వస్త్రములు చింపుకోవటం కాదు కానీ మన యొక్క హృదయమును చింపుకొని ఆయన తట్టు తిరగాలంట. వస్త్రమును చింపుకోవటం అంటే తీవ్రమైనటువంటి మనోవేదన, దుఃఖము, భారము మనకు కలిగినప్పుడు వస్త్రములు చింపుకుంటూ ఉంటాము. అయితే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? నీ వస్త్రములు కాదు చింపుకోవాల్సింది, నీకు జరిగినటువంటి సంఘటనలను బట్టి నీవు వస్త్రములు కాదు కానీ నీ హృదయమును మార్చుకొని, హృదయాన్ని చింపుకోమంటే అదేదో కత్తి పట్టుకొని దాన్ని చీల్చివేయటం కాదు కానీ నీ హృదయాన్ని మార్చుకొని అప్పటి వరకు కఠినంగా ఉండి నేను చేసినదంతా సరైనదే అనేటువంటి భ్రమల్లో ఉన్నటువంటి నీవు దేవుని యొద్దకు వచ్చి పశ్చాత్తాపపడి కన్నీరు విడిచి ఉపవాసముండి ప్రార్థన చేసినట్లయితే దేవుడు సత్యాన్ని నీకు బయలుపరుస్తాడు. అప్పటి వరకు నీవు నడిచిన ఆ చెడ్డ మార్గంనంతటినీ నీ కన్నుల ముందు ఆయన తెలియజేస్తాడు. దాని ద్వారా అప్పటి వరకు సరైంది అనుకొని నీవు విపరీతంగా అనుసరించిన ఆ మార్గాన్ని నీవు విడిచిపెట్టడానికి అవకాశం వస్తుంది.
నీవు గనక నీ హృదయాన్ని మరి తిప్పుకొనకపోతే నీవు అదే రకమైనటువంటి మార్గంలో ప్రయాణించటానికి ఇంకా నీ హృదయాన్ని కఠినపరుచుకుంటావు. ఎందుకంటే మార్పు అనేది హృదయంలో రావాలి, అంతరంగంలో రావాలి. హృదయంలో నుంచే ఆలోచనలు అనేవి పుడతాయి. కాబట్టి నీ ఆలోచనలు, నీ తలంపులు దేవునికి అనుకూలంగా ఉన్నాయా లేవా అనేది నీవు పరీక్షించుకోవాలి. ఒకవేళ లేవు అని తెలుసుకున్నప్పుడు నీవు దేవుని యొద్దకు వచ్చి పశ్చాత్తాపపడాలి. ప్రతి ఒక్క శ్రమకు ఒక కారణం ఉంటుంది, ప్రతి ఒక్క వేదనకు ఒక కారణం ఉంటుంది. దేని వలన ఇది సంభవించింది అనేది తెలుసుకొనుటే దేవుని గూర్చినటువంటి జ్ఞానము. అది దేవుని యొద్ద సహవాసము చేసేవారికి మాత్రమే బయలుపరచబడుతుంది. ఈ లోకంతో పాటు తిరుగుతూ లోకం యొక్క ఆశలలో మునిగి తేలుతూ ఉన్నవారు ఎన్నటికీ కూడా అలాంటి వాటిని గుర్తుపట్టలేరు. ఎందుకు వచ్చిందో అని వేరే వారి మీద నిందలు వేయటము, పరిస్థితులను నిందించుకోవటము, తమను తామే దూషించుకోవటము చేస్తూ ఇంకా కఠినమైనటువంటి హృదయాన్ని కలిగి ఇంకా చెడ్డ మార్గంలో వెళ్ళిపోయి తుదకు నాశనం అయిపోతారు. అదే అపవాది యొక్క ప్రణాళిక. అయితే దేవుడు చెప్తున్నాడు కదా, మీరు ఉపవాసం ఉండండి, పశ్చాత్తాపపడండి, నా వైపు తిరగండి, ప్రార్థన చేయండి. నేను ప్రేమ కలిగిన వాడను, వాత్సల్యత కలిగిన వాడను, కృప కలిగిన వాడను, శాంతము కలిగిన వాడను. కాబట్టి తప్పనిసరిగా మీ యొక్క పరిస్థితిని మారుస్తాను. మీ హృదయాన్ని నాకు అప్పగించండి, మీ జీవితాన్ని సరైన మార్గంలో నడిపిస్తాను అని దేవుడు మనకు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మరి ఇప్పటి వరకు ఏ శ్రమ, ఏ బాధ, ఏ కష్టము మనలను తీవ్రంగా మనోవేదనకు గురి చేశాయో వాటన్నిటికీ గల కారణాలను అన్వేషిద్దాము. దానిని అన్వేషించాలంటే మొదట దేవుని యొద్దకు వెళ్ళాలి. మనలను మనము తగ్గించుకొని ఆయన యొద్ద ప్రార్థన చేస్తే మంచిది. ఉపవాస ప్రార్థన ఇంకా మంచిది. అనేకమైనటువంటి కాడులు విరిగిపోవటానికి ఉపవాస ప్రార్థన మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రియులారా, మనకు ఇంకా అవకాశం ఉంది. కాబట్టి వాక్యం ద్వారా బలము తెచ్చుకొని దేవుని వైపు తిరుగుదాము, పశ్చాత్తాపపడదాము, కన్నీరు విడ్చుచు ఆయన పాద సన్నిధిలో మొరపెడదాము. అద్భుత రీతిగా జవాబు పొందుకుందాం. ప్రార్థన. మహా సత్య సంపూర్ణుడవు, కృపామయుడవు, దీర్ఘశాంతుడవు, అత్యంత కృప కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క ఘనమైన నామానికి వందనములు చెల్లించుకొంచున్నాము. ఇదిగో నీ కరుణా వాత్సల్యములు ప్రతిరోజు మా ఎడల నూతనంగా పుట్టుచున్నాయి. మరి వాటన్నిటిని బట్టి కూడా నీకే స్తోత్రములు. ఈ దినము నీవిచ్చిన వాక్యమును బట్టి కూడా నీకే వందనములు. వాక్యం ద్వారా మాతో మాటలాడినందులకై నీకే స్తోత్రములయ్యా. ఇదిగో తండ్రి, మరి ఆ వాక్యము మా యొక్క జీవితాలలో మరి మేము ఫలింపజేసుకునేటట్లు నీ యొద్దకు తిరిగేటువంటి హృదయాలను మాకు అనుగ్రహించండి. మా హృదయాలకు సున్నితత్వాన్ని అనుగ్రహించండి. కఠిన హృదయము ఏ ఒక్క గద్దింపును కానీ సలహాను కానీ స్వీకరించదు. కాబట్టి మాకు అలాంటి కఠిన హృదయము లేకుండా నీ యొద్ద నేర్చుకొని, నీ వాక్యం ద్వారా నేర్చుకొని, నీ వాక్యంలో ఉన్న అంశములను బట్టి మా జీవితాలకు అన్వయించుకొని ప్రార్థన చేసేటువంటి సున్నితమైనటువంటి హృదయాన్ని మాకు అందరికీ కూడా అనుగ్రహించండి. ఇదిగో ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్కరి జీవితాలలో ఉన్నటువంటి ప్రతి విధమైన బాధ వేదన తొలగించండి. ప్రతి ఒక్కరి మీద నీ యొక్క కరుణా వాత్సల్యములు, నీ యొక్క దీర్ఘశాంతము, నీ యొక్క అత్యంత కృపను కృమ్మరింపజేసి నడిపించండి. ఇదిగో మా మీదకు వచ్చుచున్న ప్రతి విధమైన కీడును తొలగించి ఆశీర్వాదములతో నింపండి. నాయనా, ఈ దినమున మేము చేయుచున్న ఈ ప్రార్థన ద్వారా మా మీదకు రాబోచున్నటువంటి ప్రతి విధమైనటువంటి కీడును నీవు అడ్డగించండి. మా హృదయములను నీ తట్టు తిప్పుకొనుచున్నాము తండ్రి, కరుణించండి. ఇదిగో మా యొక్క పాప దోషములన్నింటినీ పరిహరించి చెడ్డ మార్గములో ఒకవేళ మేము వెళ్తున్నట్లయితే వాటిని సరిచేసి సరైనటువంటి మార్గంలో మమ్మల్ని నడిపించండి. ఇదిగో బిడ్డలు ఎవరైతే ప్రభువా తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహలతో కృంగిపోయి ఉన్నారో వారందరినీ బలపరచండి. ఇంకా నీ యొద్ద రక్షణ విమోచన దొరుకుతుంది, నీ యొద్ద ఆశీర్వాదం లభిస్తుంది అనేటువంటి నిరీక్షణ వారికి కలిగించి ధైర్యపరచండి. నీ కృపతో మమ్మల్ని భద్రపరిచి ఆశీర్వదించి ఈ దిన వాగ్దానము మా అందరి జీవితాలలో నీవు ఫలింపజేసి ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ఈ ప్రార్థన నీ పాదముల చెంత సమర్పించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.